సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది ఏపీలోని. సో ఏపీలో ఉద్యోగిని సస్పెండ్ చేస్తూ కలెక్టర్ గారు కీలక నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగిందనమాట. జిల్లా కలెక్టర్ జి వెంకట మురళి గారు అయితే కీలక నిర్ణయం తీసుకున్నారు. బాపట్ల జిల్లా చీరాల ఉప ఖజానా అధికారి కె భాగ్యలక్ష్మిని జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి ప్రభుత్వానికి సరెండర్ చేశారు. ఈ మేరకు ఉత్తర్వులు జారీ కూడా అయ్యాయి. ఉప ఖజానా కార్యాలయంలో పనిచేస్తున్న మిగతా సిబ్బందిని ప్రకాశం జిల్లాలోని వేరే ప్రాంతాలకు బదిలీ చేయాలని కలెక్టర్ సిఫార్సు చేశారు. ఖజానా శాఖ రాష్ట్ర ప్రధాన ఆ కార్యాలయానికి ఈయనైతే లేఖ అయితే పంపించడం అయితే జరిగిందనమాట. అయితే మనం చూసుకున్నట్లయితే చీరాల ఉప ఖజానా అధికారిని సరెండర్ చేసిన కలెక్టర్ అనమాట. అంతే మరి మొత్తం మీద ఇష్యూ జరగడం కారణంగా ఈవిడనైతే సరెండర్ అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో మరి చూడాలి, అంటే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఇలా సరెండర్ చేయడం అనేది మరి కొన్ని సందర్భాల్లోనే జరుగుతుంది. సో ఇలాగ ఈవిడనైతే సరెండర్ అయితే చేయడం జరిగిందనమాట. సో ఇది మనకి అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.